అన్నయ్యకి వీసా ప్రాబ్లం ఉందంట రావడానికి కుదురుతుందో లేదో తెలియదు అంటున్నాడు వచ్చినా తిరిగి వెళ్ళడానికి కుదరదంట ఏంటో నాకేం అర్థం కావట్లేదు నీ పెళ్లి డేట్ ఫిక్స్ అయితే తప్పకుండా వస్తాడే మా మళ్ళీ మళ్ళీ అదే అడక్కు చిరాకు వస్తే నేను ఇదికి వెళ్ళిపోతావు ఏళ్ళు నీతో ఏం మాట్లాడినా నా మీద మా ఊరికే ఎందుకు గొడవపడి ప్రతిసారి నా మూడు పాడు చేస్తావు నేను బస్ ఎక్కించి నేను ఆఫీస్కి వెళ్ళాలి నానా కష్టాలు పడి మీ నాన్నగారు అప్పు చేసి నిన్ను ఇంజనీరింగ్ చదివిస్తే మంచి జీతం వచ్చే ఉద్యోగం వదిలేసి ఎందుకే ఈ పనికిరాని ఉద్యోగం చేస్తున్నావు మా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నా డిసిషన్ మాత్రం మారదు నువ్వెందుకు మార్చుకుంటావే మార్చుకో మన పక్కింటి శ్వేత వయసులో నీకన్నా చిన్నది లాస్ట్ మధ్య పెళ్లి జరిగింది చక్కగా వాషింగ్ మిషన్ లో సెటిల్ అయింది అమ్మా అది వాషింగ్ మిషన్ కాదు వాషింగ్టన్ ఏదో ఒక ఊరు ఎంత సంతోషంగా ఉందో తెలుసా మొన్నే మీ నాన్న దాని ఫొటోస్ ఫేస్బుక్ లో చూసి ఒకటే ఏడుపు పాపం ఎంత బాధపడ్డారో అవును మేము నీకేం తక్కువ చేసామే మాకు ఇలాంటి శిక్ష వేస్తున్నావు మా పెళ్లి చేసుకోవడం మొగుడితో ఫారెన్ వెళ్ళడం అక్కడ ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టడం ఇట్స్ నాట్ బిగ్ అచీవ్మెంట్ రియలీ అవును ఈ వయసులో మీ ఇద్దరికి వాట్సాప్ ఫేస్బుక్ అవసరమా అవును మరి మా వయసుకు తగ్గట్టు ఉండాలంటే ఆడుకోవడానికి ఓ మనవడో మనోరాలో ఉండాలి నీతో మాకు అంతదృష్టం కూడానా ఏం మాట్లాడినా తిరిగి తిరిగి అదే టాపిక్ పెళ్లి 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 డ్రైవర్ అన్నా నీకు పెళ్ళైందా లేదు మేడం బ్యాచులర్ ఇటు చూడండి నేను అందంగా ఉన్నానా మేడం ఏం మాట్లాడుతున్నా దారిలో ఏదైనా గుడి ఉంటే ఆపు మనం పెళ్లి చేసుకుందాం అప్పుడు కానీ ఇవి మనశ్శాంతి ఉండదు నువ్వు నోరు ముయ్యే నువ్వు బండి పోని బాబు వదిలేండి అమ్మా నేనేం చేసుకోలేండి పారడైజ్ పోలీస్ స్టేషన్ లో ఒక లేడీ కానిస్టేబుల్ ఉంది మీ అమ్మాయి కంటే ఆమె ఎంతో సాఫ్ట్ చూడరచ్చు నీ మంచికే చెప్తున్నా ఈ రిపోర్టర్ ఉద్యోగం వదిలేసి ఆ కంప్యూటర్ జాబ్ మ్యారేజ్ బ్రోకర్ గణేష్ ఉన్నాడు కదా ఫారెన్ లో నీకు ఆటో డ్రైవర్ మీద ఒట్టేసి చెప్తున్నా ఇంకోసారి నువ్వు పెళ్లి గురించి మాట్లాడితే నేను ఆటో నుంచి దూకి పారిపోతా పోమ్మా పారిపో ఎవరు ఒప్పుడు పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా పారిపో మా నీ ఫోన్ రీచార్జ్ వద్దు బ్యాలెన్స్ ఉంది ఏ నువ్వు టాపిక్ ఎందుకు మారుస్తున్నావు నువ్వు ఎక్కేది నాన్ స్టాప్ బస్ టాయిలెట్ వెళ్ళాలంటే బస్ స్టేషన్ లోనే వెళ్ళు నేనేం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు నాని కాఫీలో షుగర్ తగ్గించామని చెప్పు నిన్ను చూసుకోవడానికి ఉన్నది ఆయన ఒక్కరే నువ్వు ఉన్నావు కదే జీవితాంతా మాతోనే ఉంటానన్నావుగా ఉన్నాను మరి పెళ్ళైతే రచ్చు నీ నోట్లో నుంచి పెళ్లి వచ్చిందా ఎంత పుణ్యం చేసుకున్నారే మా ఫస్ట్ నువ్వు ఈ టీవీ సీరియల్స్ చూడడం మానే ఎంత డ్రామా చేస్తున్నావు నువ్వు అయ్యో బస్ వెళ్ళిపోయిందో ఏంటో మా ఊరికే టెన్షన్ పడకు వదిలేసా నాకు తెలుసు ఒకసారి మళ్ళీ చెక్ ఏమైనా మేమో తెచ్చిందే రెండు బ్యాగ్స్ మా ఎంత ఇవ్వండి ఎందుకు ఇవ్వాలి లగేజ్ ఖాళీగా పోవాలా నేను ఎత్తి మీద పెట్టుకొచ్చావా థర్టీ రూపీస్ అడిగింది కట్న ఉంది అడిగానే కొట్టాడంటే కొడతారు కొడతారు చూడు బాబు నేను సెవెంటీ రూపీస్ పేటీ చేశాను చూసుకో ఆ వెళ్ళమ్మా ఆ ముప్పై రూపాయలతో పెద్ద జ్యోతిష్కుని కలిసి మీ అమ్మాయికి జాతకం చూపిస్తా వెళ్ళవయ్యా ఏవేయ్ నీకు మగ అందుకే ఏమైనా ప్రాబ్లమా ఎప్పుడు చూసినా గొడవ పని ఉంటా ఫస్ట్ వెళ్ళు

రిటర్న్స్ కూడా ఫైల్ చేశాను సార్ ఏది సార్ ఓ అదొక్కటి మర్చిపోయాను సార్ నేను రేపు మార్నింగ్ చేయించా అంటే నేను ఆల్రెడీ బయలుదేరిపోయాను సార్ అంటే అలాగా సరే సార్ నేను తిరిగి వెళ్తాను నేను ఈరోజు ఫినిష్ చేస్తాను సార్ ఒక్క నిమిషం సార్ మీకు అది కొరియర్ వచ్చింది సార్ ఓ సారీ సార్

కార్తి స్లేట్ పక్కన పెట్టి ముందు తిను కార్తీకి ఒక మంచి డే కేర్ సెంటర్ చూశాను నెక్స్ట్ వీక్ జాయిన్ చేద్దాం నీకు చెప్తే అర్థం కదా డే కేర్ వద్దు ఏమద్దు వీడిని డే కేర్ సెంటర్ లో జాయిన్ చేస్తే మీకేంటి ప్రాబ్లం ఇంకెన్ని రోజులు ఇలా పనులు మానుకొని ఇంట్లో కూర్చోవాలి సంపాదించడానికి నేనున్నాను నువ్వేం కష్టపడక్కర్లేదు కార్తీ పుట్టక ముందు నాకు ఒక కెరియర్ ఉండేది ఇప్పుడు అవన్నీ మానేసుకొని ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాదు అంతగా కావాలంటే మీరు మీ పని మానేసుకుని ఇంట్లో కూర్చోని మీ కొడుకుని చూసుకోండి అప్పుడు బాగుంటుంది నేను ఆల్రెడీ టెన్షన్ లో ఉన్నాను కొంచెం ప్రశాంతంగా తినేస్తావా కెరీర్ ముఖ్యం అనుకుంటే పెళ్ళేందుకు చేసుకున్నావు పిల్లల్ని ఎందుకు కన్నావ్ ఆ అది కాదండి నేను చెప్పేది ఒక్కసారి వి హే కార్తీ నీ ఫ్రెండ్ నానా అవును పేరెంట్స్ తో కలిసి కదా ఫేస్‌బుక్ లో పెట్టాడు వెయ్ మనో వెళ్ళదామా పద అమ్మా పద డాడీ అఖిల అఖిలా అఖిల తీ తీవా రే పొద్దున్నే బయటకు వస్తావుగా అప్పుడు చెప్తాను నీ సంగతి